Hi all, welcome back to our YouTube channel P and J Fab Collection. ఈరోజు వీడియోలో మీకోసం నేను బెనారస్ శారీస్ మంచి హోల్సేల్ వీవర్స్ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. సో నచ్చింది పిక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క యూనిక్ డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ వెరీ యూనిక్ కలర్స్ కూడా. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్, టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు అందరూ క్యారీ చేసేంత ఈజీ క్యారీయింగ్లో ఉన్న ఫాలింగ్ మెటీరియల్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నమాట. సో మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది weaving quality and sari falling కూడా ప్రతిదీ. సో నచ్చింది పిక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మీకు సింగిల్ శారీ ప్రైస్ అన్నీ కూడా మెన్షన్ చేసి ఉంచాను నేను. ఈ యూనిక్ శారీకి ఇది బ్లౌజ్ అన్నమాట. సో బాడీ పార్ట్ మొత్తం కొంచెం ప్లెయిన్గా ప్రొవైడ్ చేశారు కాబట్టి బ్లౌజ్ మొత్తం కూడా వీవింగ్లో ఉంటుంది. వెరీ నైస్ యూనిక్ లుక్తో ఉంటాయి ఈ శారీస్ అన్ని కూడా వోర్ చేసినట్టయితే. మీరు వీవింగ్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది sari quality and falling material ఎంత బాగుందనేది. So all the age groups ఈజీగా ఈజీగా క్యారీ చేసే శారీస్ మీరు తప్పకుండా నచ్చుతాయి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ కలర్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. Very unique pastel colours, rare colours అన్నమాట ప్రతిదీ కూడా. So don't miss to order. And ఒక రిక్వెస్ట్ టు ఆల్, పార్సల్స్ అన్నీ కూడా టెన్ డేస్ గ్యాప్తో ఉంచుకోండి. Because ఇక్కడ షిప్పింగ్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో మీరు కుర్తీస్ రిసీవ్ చేసుకున్నట్టుగా one or two days or five days, within five days అని నేను చెప్తాను. బట్ అంతలోపనే వచ్చినాయి, అది హ్యాపీ. బట్ ఇప్పుడు మాత్రం శారీస్కి మీరు ఒక టెన్ డేస్ ఖచ్చితంగా ఉంచుకోవాల్సిందే. సో మీరు ఈ షిప్పింగ్లో మాత్రం క్వారీస్ చేయకండి. సో ఏదైనా ఇంపార్ట్ I mean మాకు ఇప్పుడే శారీ కావాలి ఇమీడియట్గా అనుకున్నప్పుడు మాత్రం ఆర్డర్ క్యాన్సిల్ చేసుకోండి. గ్యాప్ ఉంటేనే మీరు బుక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా సూటబుల్గా ఈజీగా క్యారీ చేసేలాగా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ బెనారస్ రష్యన్ సిల్క్ శారీస్ అంటారు వీటిని. సో మీరు ఈ శారీకి ఈ బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఇలాగా బిగ్ బుటీస్ ఉంటాయి శారీ బాడీ పార్ట్లో. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ కనిపిస్తున్నాయి కదా మీకు. అండ్ ఆల్సో ఈ శారీలో స్పెషల్ ఏంటంటే gold and silver two weavings ఒకే శారీలో మీరు చూడొచ్చు. ఇక్కడ డార్క్ కలర్లో మీరు ఈజీగా అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, ఒకదాన్ని మించి ఒకటి. మీకు నచ్చినన్ని శారీస్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకసారి మీరు ఒక్క స్క్రీన్ షాట్ పెట్టకుండా three multiple screen shots send చేయండి. Because మీరు అనుకున్న శారీ ఒక్క పిక్ పెట్టినప్పుడు అది అవైలబిలిటీ లేదని చెప్తే మీకు కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది ఆఫ్ కోర్స్. సో అందుకనే మీరు పాసిబిలిటీ ఉంటే ఒక మల్టిపుల్ పిక్స్ పెట్టండి, అందులో ఏది అవైలబిలిటీలో ఉన్నా మీరు పిక్ చేసుకునేటట్టుగా. ఓకే, అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ వీడియోలో ఎడిటింగ్ వల్ల ఇవి బ్రైట్‌నెస్ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు కొంచెం డల్‌గా ఉండొచ్చు. అది కూడా మీరు మైండ్ చేసుకోండి. And sari exchange and return రెండు ఆప్షన్ లేదు. ఓకే. ఇన్ కేస్ ఇవన్నీ కూడా ఎలాంటి మిస్టేక్స్ కానీ, డ్యామేజెస్ కానీ లేని శారీస్, ఫ్రెష్ శారీస్. అందుకే మీకు ఇన్ని కలర్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి ప్రతి దాంట్లోనూ సెట్ వైస్. సో, మీకేదైనా ఇన్ కేస్ హ్మ్, బెటర్ ఏంటంటే ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టడం. ఆహ్, అందువల్ల ఎక్కడైనా ఏదైనా చిన్న మిస్టేక్ కనిపించినా కూడా మీరు ఇమ్మీడియేట్‌గా నేను ఎక్స్‌చేంజ్ యాక్సెప్ట్ చేస్తాను. ఒక్క డ్యామేజ్ are ఆహ్, మిస్‌ప్రి ఏదైనా మిస్టేక్స్, వీవింగ్ మిస్టేక్స్ ఉంటే అది కూడా ఓపెనింగ్ వీడియో is must. అది మీ అందరికీ తెలుసు. అది ఎంప ఎంత ఇంపార్టెంట్ అనేది. సో, అదొకటి మైండ్ చేసుకోండి. అంతే. అండ్ నెక్స్ట్ ఈ శారీలో డిస్క్రిప్షన్ చూసినట్టయితే సెల్ఫ్ వీవింగ్‌తో పాటు self colour weaving and also golden weaving పైన సిల్వర్ లైన్స్ ఉన్నాయన్నమా చెక్స్ కనిపిస్తున్నాయి కదా! అదనమాట. సో, వెరీ యూనిక్ డిజైన్స్ అండి. ఈ ప్రైస్‌లో మాత్రం హోల్‌సేల్‌లో ఆహ్, సారీ రీటైల్ ప్రైస్‌లో సింగిల్ పీస్ ఈ శారీస్ మీకెక్కడ అవైలబిలిటీలో ఉండవు. ఇక్కడ నేను ప్రొవైడ్ చేయడానికి రీజన్ ఏందంటే వితౌట్ మార్జిన్ అనే చెప్పొచ్చు. అన్నీ కూడా హోల్‌సేల్ వీవింగ్ ప్రై వీవర్స్ ప్రైస్ అండి. సో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. అండ్ ఆల్సో మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా నాకు మీ పాజిటివ్ ఆర్ నెగెటివ్ ఏదైనా సరే ఫీడ్‌బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో, నేను దానివల్ల చాలా నేర్చుకోగలుగుతాను. సో, కుర్తీస్‌లో మీరు కు ఇచ్చిన ఫీడ్‌బ్యాక్స్ నాకు చాలా హెల్ప్ అయ్యాయి. సో, నెక్స్ట్ ఆహ్, ఎలా మూవ్ అవ్వాలి అనేది కూడా. సో, అలాగే శారీస్‌లో కూడా మీకు ఏదనిపించినా కూడా హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. నా రిప్లై ఎలా ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. సో, ఆహ్, ఆహ్, నచ్చిన శారీస్‌ని బుక్ చేసుకోండి. అలాగే ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి. అండ్ ఇందులో అయితే ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చాలా అవైలబుల్‌గా ఉన్నాయి. ఉన్న వాటన్నిటిని కూడా నేను వీడియోలో క్లియర్‌గా చూపించేశాను. అండ్ ఈ యూనిక్ డిజైన్ అయితే చాలా నాకు చాలా బాగా నచ్చింది. ఆహ్, అన్నీ నచ్చాయి. అందులో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి నాకు ఇదేనండి. అండ్ ఇందులో కూడా మీరు రెండు వీవింగ్స్ చూడొచ్చనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ రెండు హ్మ్. వీవింగ్స్ కూడా ఒకే శారీలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ లాక్ సిస్టమ్ చూసారా ఎంత ఫినిషింగ్ లాక్ ఫినిషింగ్ అనేది. సో, అలా ఉంటుందనమాట. ఆహ్, బోత్ the sides కూడా టెంపుల్ బార్డర్ ప్రొవైడ్ చేశారు. Small bord small border same ఆహ్, కనిపిస్తుంది కదా! అలాగే అన్నమాట. సో, వెరీ యూనిక్ డిజైన్ ఇదైతే చాలా చాలా బావుంది. సో, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ మీకు నచ్చినన్ని ఉన్నాయి. సో, నచ్చినవి పిక్ చేసుకోవచ్చు. స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్ చేయండి. Because everything డీటెయిల్డ్‌గా నేను ప్రతీదీ వీడియోలో ఆహ్, వాయిస్ ఓవర్ ఇచ్చాను కాబట్టి మీరు పిక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ ఉన్నాయి. మొబైల్ నంబర్ అవైలబుల్‌గా ఉంది. సో, ఇమ్మీడియేట్‌గా బుక్ చేసుకోండి. అండ్ ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి. ఓకే.
సో, ఇక్కడ ఈ కలర్స్ అయితే చాలా చాలా యూనిక్‌గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా అండి. మీరు రెగ్యులర్‌గా చూసే కలర్స్ లాగా మాత్రం మీకు అనిపించవు. డి డెఫినిట్‌గా డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ కూడా కొంచెం. ఆహ్, సో, మీకు నచ్చిన కలర్‌ని పిక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఆహ్, సో, ఇదనమాట. ఇదొచ్చేసి ఇంకొక డిజైన్. సె సెల్ఫ్ వీవింగ్ కలర్‌తో పా వీవింగ్‌తో పాటు ఇంకో two silver and gold weaving కూడా ఉంటుంది. దగ్గర నుంచి మీరు వీవింగ్‌ని చూడొచ్చు. సో, ఇలా అన్నమాట. చూడండి. సో, ఇలా. మీకు ఇక్కడే క్వాలిటీ అండ్ మెటీరియల్ కూడా అర్థమైపోతది ఈజీగా. ఇదొచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. లాకింగ్ సిస్టమ్ కూడా మీరు క్లియర్‌గా చూడొచ్చు. యాక్చువల్లీ ఎవరైతే ఇమిటేషన్ పట్టు ఈ ప్రైస్‌లో అయితే నార్మల్‌గా ఇమిటేషన్ పట్టు కూడా వన్ గ్రామ్ గోల్డ్ కూడా రాదండి. నాకు తెలిసి అయితే మినిమమ్ ఫిఫ్టీన్ హండ్రెడే ఉంటుంది. Fifteen to sixteen hundred wholesale ప్రైస్‌లోనే మీకు వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇమిటేషన్ పట్టు. అవి క్యారీ చేయడం చాలా కష్టం. అండ్ ఈ శారీస్ అయితే మీరు హ్యాపీగా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సెల్ఫ్‌గా కట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ చెప్పేసాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు దగ్గర నుంచి చూడలేదు కాబట్టి నేను ఇంతలా ఆహ్, డిస్క్రైబ్ చేయగ చేయాల్సొస్తుంది. నెక్స్ట్ టైమ్ అయితే మీరు రిసీవ్ చేసుకున్న వాళ్ళకి ఇంతలా చెప్పాల్సిన అవసరం ఉండదు. Because మీకే తెలిసిపోతుంది రిసీవ్ చేసుకున్నాక. సో, ఈ డిజైన్‌లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసారా? ఇది కూడా ఎంత బావుందో. స్మాల్ బుటీస్ ప్రొవైడ్ చేశారు. ఇలా డిజైన్ కూడా వచ్చేస్తుంది బార్డర్ దగ్గర. సో, వెరీ యూనిక్ డిజైన్స్ అండి. రెగ్యులర్‌గా చూసేవైతే కానే కావు. ఇందులో టూ ఆప్షన్స్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. సో, నచ్చింది పిక్ చేసుకోవచ్చు. మీరు బ్లౌజ్ పార్ట్ చూసినట్టయితే అలా ఉంటుందన్నమాట. So and the very next design. కొన్నిట్లో టూ టు త్రీ మాత్రమే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అవి కూడా నేను చూపించాను కదా! సో, అలాగనమాట. ఈ డిజైన్ కూడా సెల్ఫ్ డిజైన్‌తో పాటు సెల్ఫ్ వీవింగ్ కలర్ వీవింగ్‌తో పాటు ఆహ్, సిల్వర్ కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్ కూడా ఉంది. Light golden and silver X X ఆహ్, ఎలివేట్ అవుతుందన్నమాట బాగా. చిన్న చిన్న బుటీస్‌తో బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. And back side lock system మీరు చూసినట్టయితే క్లియర్‌గా కనిపించేస్తుంది. ఈ ప్రైస్‌లో ఇంత ఫినిషింగ్‌తో ఉన్న శారీస్ ఆహ్, మీకు అవైలబిలిటీలో ఉన్నాయని, దొరుకుతాయని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మీకు కూడా అలాగే అనిపిస్తే ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి. ఓకేనా? సో, ఇలా అన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా. ప్రతి ఒక్క డిజైన్ కూడా వెరీ స్పెషల్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్క డిజైన్‌లో మీరు హ్మ్, ఒక్కొక్క శారీ పిక్ చేసుకునేలాగా ఉన్నాయన్నమాట. ఒకదానికొకటి సంబంధం లేనట్టుగా ఉన్నాయి. సో, నచ్చిన వాటిని పిక్ చేసుకోండి. త్వరగా బుక్ చేసుకోండి. Because colour options చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ క్వాంటిటీ వైస్ చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. సో, ఒకటి మాత్రం హ్మ్, ఎక్కువ మల్టిపుల్ స్క్రీన్ షాట్స్ సెండ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే. ఇలా అన్నమాట. చూసారు కదా కలర్, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క వేరియేషన్ ఉంది. యాక్చువల్లీ రెగ్యులర్ కలర్స్ మాత్రం కాదు. మనం చూసే రెగ్యులర్ కలర్స్‌కి కొంచెం వేరియేషన్ ఉంది. యెల్లో అంటే మనం అనుకునే యెల్లోలా కాకుండా కొంచెం మిక్సింగ్ గోల్డ్ మిక్సింగ్ యెల్లోలాగా ఉంటుందన్నమాట. సో, అవన్నీ మీరు నేను చెప్పడం కన్నా రిసీవ్ చేసుకున్నప్పుడే మీకు బాగా అర్థమైపోతుంది. సో, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా అన్నమాట. ఇది కూడా వెరీ యూనిక్ డిజైన్ అండి. సెల్ఫ్ వీవింగ్‌తో పాటు self colour weaving and also gold, silver. Okay. ఈ వీడియోలో ఉన్న అన్ని ఆప్షన్స్ కూడా almost gold and silver with self colour three colours కా త్రీ వీవింగ్స్‌తో ఉన్న శారీస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో, ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. ఈ పర్టిక్యులర్ డిజైన్‌లో చూడొచ్చు మీరు. మీకు నచ్చిన కలర్‌ని పిక్ చేసుకోండి. మెటీరియల్ వైస్ మీరు అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. Because మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ శారీస్ కొన్ని అన్‌ఫినిష్డ్ ఉన్నాయి. సో, మీ వరకు వచ్చేసరికి ఫినిషింగ్ అయ్యే వస్తాయన్నమాట. సో, ఇంకా బాగుంటాయి మీరు వీడియోలో చూస్తున్న వాటికన్నా. ఇదొచ్చేసి అనదర్ ఆహ్, డిజైన్ మీరు చూస్తే అర్థమైపోతుంది. సెల్ఫ్ వీవింగ్‌తో పాటు సెల్ఫ్ కలర్ వీవింగ్‌తో పాటు సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఉంది. ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నీ స్మాల్ బుటీస్‌తో ఉన్నాయి. కొన్ని ప్లెయిన్ వచ్చాయి. One or two designs. So, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So, very unique and rare colour combination colours ఇవన్నీ కూడా. And one more scallop design లాగా వచ్చేసింది. సెల్ఫ్ వీవింగ్‌తో పాటు గోల్డ్ సిల్వర్ వీవింగ్ అన్నమాట ఇలాగా. సో, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Do follow for more videos.